వీడేంట్రా డైరెక్ట్ రైల్వే స్టేషన్ నుంచి అయితే మనకు వీడియో చేస్తున్నాడు ఏంటి అనుకుంటున్నారు. నేనైతే ఆల్రెడీ ఖమ్మం నుంచి చాలా వీడియోస్ అయితే చేశాను. సో అందువల్ల అయితే చెన్నై సెంట్రల్ నుంచి అయితే నా వీడియో స్టార్ట్ చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను. మనం ఎక్కొచ్చిన ట్రైన్ ఇక్కడితో అయితే ఎండ్ అయిపోతుంది. ఈ చెన్నై సెంట్రల్ లో ఇదే ఎండింగ్ పాయింట్. ట్రైన్స్ అన్ని ఇక్కడితోటే స్టాప్ అయితే ఇక్కడ నుంచి అయితే ముందుకైతే వెళ్ళిపోవు. ఇక్కడ చూసారు కదా, డైరెక్ట్ గా అయితే ఇక్కడైతే ట్రైన్స్ ఎండ్ ఇక్కడికి చెన్నై సెంట్రల్ తోటి అయితే ఎండ్ అయితే అయిపోతుంది. సో ఇక్కడ నుంచి మనం అయితే వెయిటింగ్ ఏరియాకి పోయేసి అక్కడైతే ఫ్రెష్ అప్ అయితే అవుదాం అని అయితే ఫిక్స్ అయ్యాను. 35 రూపీస్ కి అయితే 1 అవర్ అయితే వీళ్ళు స్టేయింగ్ ఇస్తున్నారు. సో ఏసీ ఇదైతే. అక్కడ నుంచి ఫ్రెష్ అప్ అయి బయటకు అయితే వచ్చేసాను. ఇది Chennai central railway station. So railway station నుంచి మనం బయటకు వెళ్ళిపోయి అయితే అక్కడ నుంచి మనం ఆటో ఎక్కేసి అయితే వెళ్ళిపోవాలి. చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్ చూసారు, ఫుల్ క్రౌడ్ ఉంది. ఎర్లీ మార్నింగ్ కూడా ఫుల్ గా జనం అయితే ఉన్నారు. సో చిన్నగా నడుచుకుంటూ అయితే మెయిన్ రోడ్ మీదకి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే ఆటోస్ అయితే దగ్గర దగ్గర కూడా చాలా చార్జ్ అయితే చేస్తున్నారు. బస్సెస్ కూడా అవైలబిలిటీ అయితే ఉంటాయి. చెన్నై ఎగ్మోర్ రైల్వే స్టేషన్ మనకి ట్రైన్ ఏదో లేట్ అవుతుందని చెప్పి ఆటో అయితే ఎక్కాను. షేరింగ్ లో అయితే ఎక్కేసాను. ఆటో ఎక్కేసి అయితే చెన్నై ఎగ్మోర్ రైల్వే స్టేషన్ కి అయితే వచ్చేసాను. చెన్నై ఎగ్మోర్ రైల్వే స్టేషన్ పాత కాలం నాటిది ఉన్నట్టుంది. జనాలు కూడా అయితే ఉన్నారు మోస్తూర్లో అయితే. దాదాపు చాలా ట్రైన్స్ ఇక్కడ నుంచి అయితే మనకి శ్రీరంగం సైడ్ అయితే వెళ్తుంటాయి. ఎర్లీ మార్నింగ్ అయితే ఇక్కడికి వచ్చాను. ఒక one of the most special train అయితే వెళ్తున్నాం. వందే భారత్ రేంజ్ లో ఇది కూడా ఉంటది. సో ఆ ట్రైన్ నేమ్ వచ్చేసి తేజస్ ఎక్స్ప్రెస్. మనం వెళ్ళే టైం కరెక్ట్ గా అప్పుడే అయితే ప్లాట్ఫామ్ మీద అయితే తీసుకొచ్చి పెట్టాడు. ఇందులో కూడా ఫుడ్ అయితే ఇంక్లూడ్ ఉంటది. ఇది కూడా one of the most speedest train. ఇది 130 కిలోమీటర్ పర్ అవర్ అయితే వెళ్తుంది. ఇక్కడ నుంచి అయితే శ్రీరంగం వచ్చేసి 320 కిలోమీటర్స్ ఉంటది. అక్కడికైతే దాదాపు 3 హావర్స్ 45 మినిట్స్ లో అయితే వెళ్తుంది. ఫుడ్ పెట్టుకోవడానికి ఇక్కడ ఫుడ్ ట్రే ఉన్నది, వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి ఉంది, అక్కడ నెట్ కూడా అయితే ఉన్నది. సో చూచారు కదా, ఇక్కడ కూడా ఏమైనా పెట్టుకోవడానికి అయితే ఉంటది. వీళ్ళు పేపర్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. పైన లగేజ్ పెట్టుకోవడానికి అయితే లగేజ్ హోల్డర్స్ కూడా అయితే ఉన్నాయి. సో ట్రైన్ అయితే దీనికి కూడా డోర్స్ అయితే వందే భారత్ లా క్లోజ్ అయితే లేదా అని అయితే చూస్తున్నాను. ఆ పక్కన అయితే లోకల్ MMTS trains అయితే ఉన్నాయి. సో ఈ ట్రైన్ అయితే మనకి 6 కి మనకి చెన్నై ఎగ్మోర్ రైల్వే స్టేషన్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది 6 కి. సో ఇందులో కూడా ఫుడ్ కూడా ఇంక్లూడ్ అయితే ఉంటది. మనమైతే మన టికెట్ లో అయితే ఫుడ్ తీసుకోలేదు. సో ఓన్లీ టికెట్ అయితే తీసుకున్నాను. ఒక టికెట్ వచ్చేసి 800 రూపీస్ దాకా అయితే చార్జ్ చేశారు ఈ ట్రైన్ కి అయితే. దాదాపు పర్ అవర్ కి 130 కిలోమీటర్ పర్ అవర్ అయితే. డోర్స్ అయితే సేమ్ వందే భారత్ లాగా అయితే క్లోజ్ అయిపోయినాయి. ట్రైన్ అయితే వెంటనే స్టార్ట్ అయితే అయిపోయింది. సో లోపలికి వచ్చి వాష్రూమ్ అయితే మీకు చూపిస్తున్నాను. వాష్రూమ్ చూసారు కదా ఎలా ఉందో. సో మామూలు ట్రైన్స్ లో ఉన్నట్టే ఉంది, వందే భారత్ లో ఉన్నట్టయితే లేదు. ఫ్లష్ అండ్ సింక్ శానిటైజర్ అయితే ఇచ్చేసిండు హ్యాండ్ వాష్ కి అయితే. సో అంతగా అయితే వాష్రూమ్ అయితే లేదు. సీట్స్ అయితే వందే భారత్ లో సీట్స్ ఉన్నట్టు ఉన్నాయి. మనం స్టార్ట్ చేసిన కొద్దిసేపటికి అయితే 106 కిలోమీటర్ పర్ అవర్ అయితే వెళ్తుంది.
మన దూసుకొని అయితే వెళ్తాడు. సో ఇదే మనం ట్రైన్ జర్నీ మామూలు ట్రైన్ లో చేయాలి అంటే దాదాపు 8 అవర్స్ దాకా అయితే పడుతుంది. బస్సు కూడా అంతే పడుతుంది. సో చాలా స్పీడ్ అయితే వెళ్ళిపోతుంది. ఫైనల్లీ మదురై శ్రీరంగం అయితే వచ్చేసింది మన ట్రైన్. శ్రీరంగం 9:59 కల్లా అయితే దింపేసిండు. ఒక 5 మినిట్స్ లేట్ లో అయితే దింపేసిండు. సో దిగేసి అయితే ఇక్కడ నుంచి మనం టెంపుల్ కి అయితే వెళ్ళిపోవాలి. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయితే అవ్వలేదు. ముందు ఫ్రెష్ అప్ అయ్యేది ఇక్కడ నుంచి అయితే మనం టెంపుల్ కాడికి బై ఆటో are vehicles లో అయితే చూసుకొని వెళ్ళిపోవాలి. దిగేసి అయితే రైల్వే స్టేషన్ బయటకి అయితే వచ్చాము. ఇది తిరుచిరపల్లి జంక్షన్. మన ట్రైన్ డైరెక్ట్ గా శ్రీరంగం అయితే స్టాప్ అయితే లేదు ఈ ట్రైన్ కి, తేజస్ ఎక్స్ప్రెస్ కి. సో మనం తిరుచిరపల్లి జంక్షన్ లో అయితే దిగేసి ఇక్కడ నుంచి అయితే ఆటోలో వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయే ముందు అయితే ఇక్కడైతే ఫ్రెష్ అప్ అయితే నేను వెళ్ళి అయ్యాను. సో లేట్ అయిపోతుంది అప్పటికే. దర్శనం ఇక్కడ 12 కి అయితే క్లోజ్ అని చెప్పారు. సో వెంటనే ఫ్రెష్ అప్ అయ్యేసి అయితే చిన్నగా నడుచుకుంటూ అయితే మెయిన్ రోడ్ మీదకి అయితే వచ్చేసాను. మెయిన్ రోడ్ మీదకి వచ్చేసరికి ఇక్కడైతే బస్సెస్ అయితే డైరెక్ట్ గా అయితే ఉండవని అయితే చెప్పారు. డైరెక్ట్ బస్సెస్ కూడా ఉంటాయి కానీ టైం కి అయితే డైరెక్ట్ బస్సెస్ అయితే లేవు. సో డైరెక్ట్ బస్ కోసం కొద్దిసేపు అయితే వెయిట్ చేసి చూద్దాం అనుకున్నాను. బట్ ఏంటంటే ఇక టైం అయిపోతుంది, దర్శనం కాకుండా మన ప్లాన్ అంతా బిస్కెట్ అవుతుంది అని చెప్పేసి అయితే నేను ఆటో మాట్లాడేసుకుని అయితే ఇక్కడ నుంచి అయితే శ్రీరంగానికి అయితే వెళ్ళిపోతున్నాను. ఆటో వాడు ఇక్కడ నుంచి అయితే 150 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నాడు. ఈ రివర్ వచ్చేసేసి కావేరీ నది. సో కావేరీ నదిలో అయితే వాటర్ అయితే అంతగా లేవు. అక్కడ దూరంగా అయితే టెంపుల్ కనిపిస్తుంది. ఆ టెంపుల్ కాడికి అయితే మనం వెళ్ళిపోవాలి. సో చిన్నగా అయితే వచ్చేసాము ఏదో ఒకలాగైతే టెంపుల్ కాడికి. ఈ టెంపుల్ మెయిన్ గేట్ కాడ నుంచి లోపలికి వెళ్ళాలంటే ఇలాంటి గోపురాలు 3-4 అయితే గోపురాలు దాటాలి. సో ఇక్కడ దిగేసి అయితే లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలి. లోపలైతే ఒక విలేజ్ లాగా అయితే ఉంటుంది. విలేజ్ వాతావరణం అయితే కనిపిస్తుంది. లోపలికి వెళ్తా ఉంటే ఎన్ని వ్యాపారాలు ఉంటాయి ఇక్కడ. ఇవన్నీ చూసుకుంటే అయితే అలా లోపలికి అయితే వెళ్ళిపోవచ్చు చిన్నగా. సో నేను టెంపుల్ కాడికి ఇలానే నడుచుకుంటూ చిన్నగా వెళ్ళిపోతాను. ఒక పక్కేమో టెంపుల్ ఆడ క్లోజ్ చేస్తారా అని భయం అయితే అవుతుంది. ఇక్కడ దాకా వచ్చేసి టెంపుల్ క్లోజ్ చేస్తే మాత్రం చాలా బిస్కెట్ అయితే అయిపోతుంది. సో జనాలు కూడా అంతగా అయితే లేరని అనుకుంటున్నాను. బయట అయితే అంత అనిపించట్లేదు. సో ఇక్కడ టెంపుల్ టైమింగ్స్ అయితే డిస్ప్లే అయితే అవుతుంది. 6 AM కి, 9:30 AM కి, 4 PM కి, 7 PM కి అయితే టైమింగ్స్ ఇక్కడైతే. సో ఇక్కడైతే పక్కనే లాకర్స్ అయితే ఉన్నాయి, బ్యాగ్స్ ఇవన్నీ పెట్టుకోవడానికి. సో చూసారు కదా, టోకెన్ తీసేసుకుని అయితే లోపలికి అయితే వెళ్ళిపోతున్నాను. 100 రూపీస్ అయితే చార్జ్ చేశారు. ఇది టెంపుల్ లోపల క్యూ లైన్ అయితే చాలా పెద్దగా ఉన్నది. ఇది కూడా పేమెంట్ దర్శనానికి అయితే, ఇంకా ఫ్రీ దర్శనానికి ఇంకా పెద్ద క్రౌడ్ అయితే ఉంది. సో నేనైతే లోపల ఒక చిన్న చిన్న షార్ట్స్ అయితే తీశాను, మీకు చూపిస్తున్నాను. బయట నుంచి చూస్తే టెంపుల్ ఇలా ఉంది. దర్శనం అయిపోయి బయటకైతే వచ్చేసాను నేనైతే. ఇక్కడ పక్క పక్కన చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉంటాయి. అన్ని మనం కవర్ చేయాలంటే ఒక్క రోజులో ఇక్కడైతే కుదరదు. నేను ఒక్క రోజు కూడా కాదు, మినిమం ఒక 3 అవర్స్ ప్లాన్ అయితే ఇక్కడ పెట్టుకున్నాను. పెద్ద పెద్ద గోపురాలతో అయితే ఈ టెంపుల్ అయితే మామూలుగా అయితే లేదు. మీరైతే వస్తే కన్ఫర్మ్ గా ఫిదా అయిపోతారు ఈ టెంపుల్ చూసిన తర్వాత అయితే. సో ఈ టెంపుల్ దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి అయితే శ్రీరంగం రైల్వే స్టేషన్ కి వెళ్ళిపోవాలి. ఎందుకంటే మనకి 3కి శ్రీరంగం రైల్వే స్టేషన్ నుంచి అయితే గురువాయూరు ఎక్స్ప్రెస్ ఉంది. ఈ ట్రైన్ కి అయితే మనం ఇంతకు ముందు మధురై vlog అయితే చేశాను. సో ఈసారి శ్రీరంగం కూడా చూసేసుకొని ఈ రైల్వే స్టేషన్ నుంచి అయితే గురువాయూరు ఎక్స్ప్రెస్ ఎక్కేసి మనం మదురై జంక్షన్ రైల్వే స్టేషన్ కి అయితే వెళ్ళిపోవాలి. తక్కువ రోజుల్లో ఎక్కువ టెంపుల్స్ కవర్ చేద్దాం అని ఒక ప్లాన్ తోటి అయితే వచ్చేసాను. నేనైతే చిన్నగా వచ్చేస్తుంది ప్లాట్ఫామ్ మీదకి, సౌండ్ వేసుకుని. ఇది కూడా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. ఇది తంబరం నుంచి అయితే స్టార్ట్ అయ్యి తిరుచిరుపల్లి జంక్షన్ మీదుగా త్రివేంద్రంకి అయితే వెళ్ళిపోతుంది. త్రివేంద్రం వెళ్ళేసరికి నైట్ 12 అయితే అవుతుంది. సో మనం అందుకే ఈ ట్రైన్ అయితే ప్లాన్ అయితే ప్రిఫర్ చేయలేదు. 6:30కి అయితే మదురై జంక్షన్ రైల్వే స్టేషన్ కి అయితే మన ట్రైన్ అయితే వచ్చేసింది. సో మనమైతే మదురై జంక్షన్ ఇక్కడ దిగేసి అయితే టెంపుల్ కాడికి వెళ్ళిపోయి టెంపుల్ దర్శనం చేసుకొని మళ్ళీ ఈ రైల్వే స్టేషన్ కి వచ్చేసి మనం ఎక్కాలి. వెంటనే దర్శనం కాడికి అయితే వెళ్ళిపోవాలి. ఇది కూడా లేట్ అయితే టెంపుల్ అయితే క్లోజ్ చేస్తారు. అందులో ఇది దసరా సీజన్ కాబట్టి జనాలు అయితే క్రౌడ్ ఫుల్ ఉంటారు అమ్మవారి టెంపుల్లో. సో నేనైతే ఫాస్ట్ ఫాస్ట్ గా దర్శనం చేసుకోవాలి. దర్శనం చేసుకుని ఇక్కడ నుంచి అయితే త్రివేంద్రంకి వెళ్ళిపోవాలి. నైట్ 11:30కి అయితే మనకి త్రివేంద్రంకి వెళ్ళే ట్రైన్ అయితే ఉంది. ఆ ట్రైన్ క్యాచ్ చేయాలి.
దర్శనం కంప్లీట్ చేసేసుకుని రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాను. సో మనం వచ్చేసరికి మన ట్రైన్ రెడీగా అయితే ఉంది. పూనులూరు ఎక్స్ప్రెస్ ఈ ట్రైన్ నేమ్ వచ్చేసి. ఇది మదురై జంక్షన్ నుంచి త్రివేంద్రం అయితే వెళ్తుంది. త్రివేంద్రం దాదాపు చాలా అవర్స్ అయితే పడుతుంది. ఈ ట్రైన్ అయితే ఎక్స్ప్రెస్ కాబట్టి సో మనకైతే ఆర్ఏసీకి వచ్చింది. కన్ఫర్మేషన్ అయితే ఫుల్ బెర్త్ అయితే కాలేదు. ట్రైన్ ఎక్కాకైతే చూద్దాం. ఇది ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి జనాలు కూడా అయితే అంతగా లేరు ఈ ట్రైన్ లో. రేపు ఎర్లీ మార్నింగ్ 6 కల్లా దింపుతుంది. ఈ ట్రైన్ చాలా అవర్స్ అయితే నడుస్తుంది. సో మనం మాట్లాడుకునే లోపు మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది మదురై జంక్షన్ నుంచి. రేపు మార్నింగ్ అయితే త్రివేంద్రం వీడియో అయితే చేసి పెడతాను. Please like and subscribe.